నమస్తే ఎన్ నైన్ టీవీ తెలుగు న్యూస్ కి స్వాగతం ఆంధ్రప్రదేశ్ ప్రజలు టీడీపీ పార్టీకి బ్రహ్మరథం పట్టి అఖండ విజయం అందించడంతో ఖమ్మంలో టీడీపీ శ్రేణులు ఆనందం వ్యక్తం చేసి సంబరాలు జరుపుకున్నారు ఈ విజయోత్సవ ర్యాలీలో ఆర్సి నాగేశ్వరరావు పాల్గొన్నారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణలో చంద్రబాబు నాయుడు చేసిన అనేక అభివృద్ధి కార్యక్రమంలో శ్రీకారం చుట్టారని ఏపీ ప్రజలు కోరిన పరిపాలన చంద్రబాబు నాయుడు అందిస్తారని తెలిపారు ఈ కార్యక్రమంలో బొప్పన జగన్మోహన్ రావు బాదేరవి వంగవీటి హరీష్ సిరికొండ వెంకటేశ్వర్లు

మా ఖమ్మం తెలుగుదేశం పార్టీ తరఫున కృతజ్ఞత తెలియజేస్తూ ఈ మంచి మెజార్టీ ఇచ్చినటువంటి ఆంధ్ర ప్రజానీకానికి కూడా మా ఖమ్మం తెలుగుదేశం పార్టీ తరఫున మేము కృతజ్ఞత తెలియజేస్తున్నాము అదేవిధంగా జగన్ ఎంతైతే ఇది ఇదైందో అటువంటి అతను కూడా ఒక ప్రతి ప్రతిపక్ష హోదా కూడా దక్కకుండా మంచి తీర్చిచ్చి మేము యావత్ ఆంధ్ర ప్రజానీకానికి తిరస వహించి పదాభివాదాలు తెలియజేస్తున్నాము జై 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 బాబు బాబు అసెంబ్లీ ఎన్నికల్లో మహా కుటుంబం అత్యధిక మేయర్టీ ఈ ఆంధ్రప్రదేశ్కి అంకితం చేస్తూ ఈ రోజు తెలంగాణ రానున్న రోజు తెలంగాణ కూడా తీర్పు పంచుకునే కూడా జరుగుతుంది కావున ఈ రోజు భారీ మేయర్ ఇచ్చినటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రజలకు కూడా సిరిసి వంచి తల వంచి వాళ్ళకి నమస్కారం తెలియజేస్తూ ఈ మహాకూటమికి ఇంత అద్భుతంగా ఇచ్చిన వంటి ప్రజలు కూడా అక్కడ ఉన్నటువంటి ఉద్యోగస్తులు కానీ కార్మికులు కానీ రైతం కానీ అక్కడ కార్మికులు కూడా ప్రత్యేకంగా జన్మం చేస్తూ మరి బాబు కూడా ఎన్నో సంవత్సరం జన్మ ఉన్న వ్యక్తి బాబు చెప్తూనే ఉన్నాడు అరే పిల్లకుంట నువ్వు ఇలాంటి మాటలు చేయ మాకు రాను రోజుల్లో కూడా తెలుగుదేశం పార్టీ భారీ మేడం ఉంటుంది నిందే కాదు మీ నాన్నను కూడా చాలా నుంచి కూడా చూస్తూనే ఉన్నా అయినా నువ్వు వినిపించుకోవట్లేదు ఈ మాయ మాటలు ఈ మాయావారు కూడా చెప్తున్నా కూడా వయసులో తప్పు నుండి జగన్ కూడా మితిమించి వయసు తక్కువైనా సరే ఆయనకు అనుమానం లేకపోయినా చంద్రబాబు లాంటి తండ్రి లాంటి చంద్రబాబు నాయుడు ఎన్నో మాట్లా అన్నాడు ఈ రోజు చూసుకుంటే వల్లని వంశీ కానీ కొడాలి నాని కానీ అమ్మటి రాంబాబు కానీ రోజా కానీ వాళ్ళు ఫండింగ్ ఫస్ట్ రెండో రౌండ్లో మూడు రౌండ్లో ఇంటికి తరిమి తరిమి కొట్టినారు ప్రజలు ఇలా ఇలా ఏపీ ప్రజలు తరిమి కొట్టిన రోజులు ఉన్నాయి అందుకోసం రానున్న రోజుల్లో మహాకూటమి తరఫున మరి విజయం అంటే టీడీపీ కానీ జనసేన కానీ తెలుగుదేశం కూడా అకాంతమంది ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ ధన్యవాదాలు తెలుపుతూ దానున్నార తెలంగాణలో కూడా మళ్ళా మీ టీడీపీ జెండా ఎగిరేస్తామని చెప్పి ఆశిస్తూ అందరికి నమస్కారం చెబుతున్నాం